ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం, ముఖ్యంగా సోషల్ మీడియా బాగా ఫాలో అయ్యే వారికి ఈ విషయాలు బాగా తెలుస్తాయి. మతాల ప్రాతిపదికన చర్చలు ఎక్కువగా జరగటం, ఎవరి మతాన్ని వారు సమర్థించుకుంటూ ఇతర మతాలలో ఉన్నటువంటి తప్పులు అందామా లేదా వాళ్లకు తప్పులుగా అనిపించినవి అందామా, వాటిని ఎత్తి చూపించి ఒకరి మతం కంటే మా మతమే గొప్పది అని చెప్పి నిరూపించుకునే ప్రయత్నం ఎక్కువగా జరుగుతుంది. ఈ ప్రయత్నంలో ఆటోమేటిక్గానే ఒక్కొక్కసారి ఆవేశాలకు లోనవుతారు, అనకూడని విధంగా మాటలు దొర్లుతాయి. దానివల్ల కొన్ని మతాల వారి విశ్వాసాలకు దెబ్బ తగులుతుంది, దాని ద్వారా వారికి కోపం వస్తుంది. ఇలా ఈ మత చర్చల వల్ల సమాజంలో ఒక అశాంతి క్రియేట్ అవుతున్న సంగతి అందరికీ తెలుసు. ఒక విషయం మనం జాగ్రత్తగా ఆలోచించినప్పుడు ప్రాక్టికల్గా తెలిసేది ఏంటంటే, అన్ని మతాల్లో కూడా మంచే చెబుతాయి, అన్ని మత గ్రంథాలు మంచిని బోధిస్తాయి. కొన్ని కొన్ని చోట్ల వారి మతాలను సమర్థించుకుంటూ కానీ వాళ్ళ మతాన్ని వ్యాప్తి చేయటానికి కానీ కొన్ని స్వార్థపూరితంగా వ్యక్తిగతంగా వ్రాయబడిన విషయాలు ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ మతం గ్రంథంలో కూడా ఇతర మతాల విశ్వాసాలను తక్కువ చేసి చూడమని ఏ మత గ్రంథం చెప్పదు. ఎందుకంటే ఒక మత గ్రంథం ఉంది అంటే అది దాదాపుగా భగవంతుడి చేత చెప్పబడిన సత్యాల చేత వ్రాయబడిన గ్రంథం. ఒక భగవద్గీత ఉందంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడంటాం. మరి దాంట్లో ఎక్కడ కూడా ఇతర మతాల వారిని దూషించమని కానీ, ఇతర మతాల సిద్ధాంతాలని వ్యతిరేకించడం కానీ ఎక్కడ కనిపించదు మనకు. కేవలం భగవంతుడి యొక్క గొప్పతనం తెలుస్తుంది. భక్తుడు సాధకుడు ఏం చేసి ఆయన్ని దర్శించాలో, ఆయన్ని చేరుకోవాలో మార్గం చెప్పబడుతుంది. ఎక్కడ మత ప్రసక్తి ఉండదు.
కానీ కొన్ని మత గ్రంథాల్లో మన పద్ధతులను, సిద్ధాంతాల్ని ఆచరించిన వాళ్ళని కొట్టండి, తిట్టండి అని, చంపండి అన్నట్టుగా రాసినట్టుగా చెప్తుంటారు. కొన్ని మత గ్రంథాల్లో మన మతమే గొప్పది, మన దైవమే గొప్పవాడు, మన మతాన్ని మన దైవాన్ని ఆరాధించని వాళ్ళందరూ చెడ్డవాళ్ళు, వాళ్ళు నరకానికి వెళ్తారు అని వ్రాయబడి ఉండటం కానీ, లేదా ఇతర మతాల ఆరాధన పద్ధతుల్ని తప్పుపట్టి అది మహాపాపమని కానీ చెప్పినట్టుగా రాసినట్టుగా మనకు చెప్తుంటారు. ఇది నవ్వు వస్తుంది. భగవంతుడు ఆ విధంగా ఆ మత గ్రంథంలో చెప్పినట్టుగా, నేను ఏ మత గ్రంథం పేరు చెప్పను, ఆ మత గ్రంథంలో చెప్పినట్టుగా నన్ను ఆరాధించేవాడే ఉత్తముడు, నేను చూపిన మార్గంలో వెళ్ళేవాడే మనిషి, వాళ్ళే నా దగ్గరికి వస్తారు, మిగతా వాళ్ళందరూ నరకంలో పడతారు లేదా పాపం మూటగట్టుకుంటారు, పాపులైపోతారు అని చెప్పిన మాట నిజమైతే అందరినీ తననే ఆరాధించుకునేలా ఆయనే చేయొచ్చు కదా, సర్వసమర్థుడు కదా ఆయన. తనని కాకుండా, తను చెప్పిన మార్గాన్ని కాకుండా ఇతర మార్గాలను ఆచరిస్తున్న వారిని, ఇతర దేవతలను ఆరాధిస్తున్న వారిని ఆయనే పనిష్మెంట్ చేసి డైరెక్ట్గా, లేదా ఆయనే కనిపించి, ఇదిగో మీరు తప్పుడు మార్గంలో వెళ్తున్నారు, నన్ను కాకుండా వేరే దేవతను ఆరాధిస్తున్నారు కాబట్టి మీకు గాలి నీరు అందకుండా చేస్తున్నాను అని అన్నాడు అనుకో, అందరూ పరిగెత్తుకొని వచ్చేస్తారు కదా, ఈ గొడవలు ఉండవు కదా. ఎందుకు తన బిడ్డలు ఒకరినొకరు కొట్టుకొని చంపుకొని ఇవన్నీ ఏమి ఉండవు కదా. ఇవన్నీ ఉండకుండా ఉండడమే కదా ఏ తండ్రి అయినా కోరుకునేది. కొట్టుకోమని, చంపుకోమని, ద్వేషించుకోమని ఏ తండ్రి చెప్పడు కదా తన బిడ్డలకి. మరి ఏ మత గ్రంథంలో అయినా నేనే దేవుణ్ణి, నన్నే పూజించండి, నన్ను కాకుండా ఎవరిని పూజించినా కానీ నేను శిక్షిస్తాను, వాళ్ళు నరకంలో పడతారని చెప్పే బదులు తనను కాకుండా ఇతరులను ఆరాధిస్తున్నటువంటి ఆ మానవులని ఆయన శిక్షించేస్తే కొంతమందిని, లేదా వారికి వస్తున్నటువంటి గాలి నీరు అందకుండా చేసేస్తే వాళ్ళకి విషయం అర్థమైపోతుంది. ఓ చూడండి, పలానా మతం వాళ్ళకు మాత్రమే గాలి నీరు అందుతున్నాయి, మనకు అందట్లేదు అంటే దాని అర్థం ఏంటి? వారి మతం కరెక్టు, వారి గ్రంథం కరెక్టు, వారి దేవుడు కరెక్టు, మనందరం అటు వెళ్ళిపోదాం అని వెళ్ళిపోతారు హ్యాపీగా. అది చేయొచ్చు కదా దేవుడు. ఆహా, మళ్ళీ దానికి రకరకాల కారణాలు చెప్తుంటారు. ఇవన్నీ కూడా ఉట్టిదే. ఒక గ్రంథంలో ఇతర మతాలను దూషించినట్టుగా రాయబడినవి కానీ, ఇతర దేవతలను దూషించినట్టుగా రాయబడినవి కానీ వ్యక్తిగత ప్రయోజనం, స్వార్థం కోసం వారి యొక్క ఇష్టాలను అందులో రాసి అమాయకులైనటువంటి ప్రజల్ని తమ వైపు తిప్పుకోవడానికి లేదా తమ వైపు వచ్చిన వారు జారిపోకుండా ఉండటానికి కొంతమంది తెలివిగల మేధావుల చేత వ్రాయబడినవి అటువంటి పదాలు. ఇది నా ఉద్దేశం. అలా కాకుండా దేవుడే అది రాసి ఉంటే నేను చెప్పినట్టుగా ఖచ్చితంగా ఏ మతానికి సంబంధించిన దేవుడైనా ఇతర మతాల వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వాళ్ళకి సత్యాన్ని తెలియచెప్పేసి తన వైపు వచ్చేలా చేసేవాడు. కానీ అలా జరగట్లేదు. ప్రపంచంలో ఉన్న అన్ని మతాల వారికి గాలి, నీరు, వెలుతురు సమానంగా అందుతున్నాయి. అందరూ హ్యాపీగా జీవిస్తున్నారు. కాబట్టి దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో ఆయన ఏ దేవుడైనా కానీ ఆయనకి ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద ద్వేషం లేదు. ఇంకా నిజంగా చెప్పాలంటే దేవుడు లక్షణం ఏంటంటే తనను ఆరాధించే వారి కంటే ఎవడైతే ధర్మ మార్గంలో నడుస్తాడో, ఎవరైతే తను చెప్పినటువంటి బోధలను అనుసరించి జీవిస్తాడో వారిని ఎక్కువ ఇష్టపడతారు. వారు దేవుణ్ణి నమ్మకపోయినా పర్వాలేదు, దేవుడి పేరు చెప్పుకొని దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి ప్రచారం చేస్తూ తప్పులు చేస్తూ ఉంటే అటువంటి వారిని దేవుడు ఇష్టపడతాడా? తన గురించి చెప్తున్నాళ్లే, తన గురించి ప్రచారం చేస్తున్నాళ్లే, వాడు ఎన్ని యథో పనులు చేసినా పర్వాలేదు అని చెప్పేసి వారిని దగ్గర తీస్తాడా? అలా తీస్తే రాజకీయ నాయకుడు దేవుడు ఎలా అవుతాడు? కాబట్టి మత గ్రంథాల్లో ఎప్పుడూ కూడా మంచి రాయబడి ఉంటుంది. ఏదైనా చెడు ఉంది అంటే, ఏదైనా ఇతరులకు హాని కలిగించేది ఉంది అంటే, ఏదైనా ఇతరులను బాధించేలా ఉంది అంటే అది కొంతమంది మేధావులు చేసిన ప్రయత్నంగా ఏ మతంలో అయినా గుర్తించండి. ఇప్పుడు హిందూ మతంలో స్త్రీలను ఇబ్బంది పెట్టినట్టుగా ఉన్నా, అంటరాని వారని చెప్పి వారిని హింసించినట్టుగా ఉన్నా, వారిని దూరంగా పెట్టిన ఇవన్నీ కొంతమంది స్వార్థపరుల చేత వ్రాయబడిన విషయాలే తప్ప నిజానికి ఆ మతంలో భగవంతుడి చేత చెప్పబడిన విషయాలైతే కావు, ఏ మతంలో అయినా సరే. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే, మతాల గొప్పతనం కన్నా కూడా మనిషి యొక్క ప్రవర్తనే అతన్ని దేవుడికి దగ్గరగా చేయడం, దూరంగా చేయడం చేస్తుంది. మతాల గొప్పతనం కన్నా మనిషి యొక్క ప్రవర్తనే అతడు దేవుడికి దగ్గర అవ్వడమా దూరం అవడమా అని చేస్తుంది. ఎందుకంటున్నానంటే ఏ మతమైనా నా మతంలో ఉన్న వాళ్ళందరూ గొప్పవాళ్ళే, మంచివాళ్ళే, నా మతంలో ఉన్నవాడికి ఎవడికి ఒక్కటి కూడా చెడు గుణం లేదు అని నిరూపించగలిగితే అది గొప్ప మతం. నా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళందరూ గొప్పవాళ్ళే, అందరూ మంచివాళ్ళే అని ఎవరైనా నిరూపించగలిగితే ఆ దేవుడు గొప్పవాడు. ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. అన్ని మతాలలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ఇంకా మరి ఆ మతం గొప్పతనం ఏంటి?
ఏ దేవుని ఆరాధించే వాళ్ళలో కూడా చెడ్డవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ దేవుడు గొప్పతనం ఏముంది? కాబట్టి ఇక్కడ గొప్పతనం ఎవరిది? ఆచరించేవాడిది, మనిషిది. ఒక మతంలో మంచి వాళ్ళుగా జీవిస్తున్నారు అంటే అది ఆ మతం యొక్క గొప్పతనం కాదు, ఆ మనిషి యొక్క గొప్పతనం. అతను ఆ మతంలో ఉన్నటువంటి మంచి విషయాలను తీసుకుని ఆచరించాలని సంకల్పించి ఆచరిస్తూ మంచి మార్గంలో నడుస్తుంటాడు. దానివల్ల అతని వల్ల ఆ మతానికి మంచి పేరు వస్తుంది. అదే మతంలో మత గ్రంథాలు చదవడం, గుళ్ళకు వెళ్ళడం, చర్చిలకు వెళ్ళడం, మసీదుకు వెళ్ళడం చేసినా వాడి ప్రవర్తన సరిగా లేకపోతే, వాడు దేవుడు చెప్పిన మార్గంలో నడవకపోతే వాడు దుర్మార్గుడిగా మిగిలిపోతాడు. కాబట్టి ఇక్కడ ఎవరైతే నేను మంచిగా ఉండాలి, మంచిగా జీవించాలి అని అనుకుంటారో వారు మంచి వాళ్ళుగా ఉంటున్నారు. లెక్క చేయకుండా చెడు మార్గంలో నడుస్తున్నారు, వాడు చెడ్డగా ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ వ్యక్తి యొక్క సంకల్పమే మనకు కనిపిస్తుంది తప్ప పూర్తిగా మతం యొక్క ప్రభావం కనిపించట్ల. మతం యొక్క ప్రభావం ఉంటే అందరూ మంచి వాళ్ళుగా ఉండాలి. దేవుడి యొక్క ప్రభావం ఉంటే ఆ దేవుణ్ణి, ఆ మతాన్ని ఆశ్రయించిన వాళ్ళు అందరూ మంచి వాళ్ళుగా ఉండాలి. అప్పుడు ఆ దేవుడు గొప్పవాడు, ఆ మతం గొప్పది. అన్ని మతాల్లో మంచి వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల్లో చెడ్డ వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల్లో మహాత్ములు ఉన్నారు, అన్ని మతాల్లో దైవానికి దగ్గరైన వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల్లో దైవానుగ్రహం పొందిన వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల్లో దైవ శక్తిని ప్రదర్శించిన భక్తులు ఉన్నారు. ఇక ఇక్కడ ఎందుకు తన్నుకోవడం ఎందుకు? నా మతం గొప్పదని, నా దేవుడు గొప్పని చెప్పడానికి ఏంటి? నీ మతాన్ని, నీ దేవుణ్ణి ఆరాధిస్తున్న వాళ్ళందరూ గొప్పవాళ్ళే, మంచి వాళ్ళే అని నువ్వే చెప్పలేవు, నువ్వే చెప్పలేకపోతున్నావు. నా మతంలో కూడా నా దేవుని ఆరాధిస్తున్న వాళ్ళు కూడా చెడ్డవాళ్ళు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారు, పాపాత్ములు ఉన్నారని చెప్తున్నావు. మళ్ళీ ఇంక నీ మతం, నీ దైవానికి గొప్పతనం ఏముంది అక్కడ? కాబట్టి మతం దేవుడు కాదు. మనిషి తనకు తానుగా నిర్ణయించుకొని మంచి మార్గంలో నడిస్తే అతను మంచివాడిగా తయారవుతాడు, దేవుడి దగ్గర అవుతాడు. దేవుని నమ్మని వాడు కూడా ధర్మం, సత్యం, నీతి, న్యాయం ఆధారం చేసుకొని జీవిస్తే అతను దేవుడి దగ్గర అవుతాడు. దేవుని నమ్మేవాడు కూడా దేవుడి పేరు చెప్పుకొని మోసం చేస్తే వాడు దేవుడికి దూరంగా ఉంటాడు. కాబట్టి ఈ మతాల దేవుళ్ళ పేరుతో తన్నుకోవడం అంత అజ్ఞానం ఉండదు. నా మతం గొప్పది, నా గ్రంథం గొప్పది, నా దేవుడు అని గొప్పది అని చెప్పినంత అజ్ఞానం ఉండదు.
షిరిడి సాయినాథులు చెప్పినట్టుగా ఎవరి మతాల ఆచారాలను వారు ఆచరించుకోండి, ఎవరి దైవాన్ని వారు చక్కగా ప్రేమించుకోండి, పరమతాలని పరదైవాలను కూడా గౌరవించండి. కలలో కూడా ఇతర మతాన్ని ఇతర దైవాన్ని దూషించకూడదు, వారిలో ఉన్న తప్పులు ఎత్తి మాట్లాడకూడదనే నియమం ఎవరైతే చేసుకుంటారో, ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు ఈ సమాజం శాంతిగా ఉంటుంది. ఏ మతస్థులైతే పరమతాలను దూషించకుండా ఉంటారో, పరమతాల్లో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపించకుండా ఉంటారో ఆ మతం గొప్పది. ఇతరులను బాధించకుండా, ఇతరులను అవమానించకుండా, తక్కువ చేసి చూడకుండా ఏ మతం అయితే పరమతాలని గౌరవిస్తుందో, పరదైవాలని గౌరవిస్తుందో ఆ మతం గొప్పది. అంతేగాని పొద్దున్న లేస్తే పరమతాలను దూషించే మతాలు, పొద్దున్న లేస్తే పరదైవాలను దూషించే ప్రబోధకులు ఎలా గొప్ప వాళ్ళు అవుతారు? దూషణ అనేది గొప్పదా? అవమానించడం గొప్పదా? చులకన చేయడం గొప్పదా? నోటికొచ్చినట్టు మాట్లాడడం గొప్పదా? అదే మన మతాలు మనకు నేర్పించింది, మన దైవాలు మనకు నేర్పించింది, మన ప్రబోధకులు మనకు నేర్పించింది. కాబట్టి నీ ప్రవర్తన బట్టి నీ మతానికి గౌరవం వస్తుంది, నీ ప్రవర్తన బట్టి నీ మతానికి అగౌరవం వస్తుంది. ద్వేషం ద్వారా ఎప్పుడూ శాంతిని స్థాపించలేరు. మహాత్ములందరూ అదే నిరూపించారు. మహాత్ములందరూ బలైపోయింది దేనికంటే ప్రేమను వ్యాపింపచేయాలి, కరుణను వ్యాపింపచేయాలి, క్షమను వ్యాపింపచేయాలి, దయను వ్యాపింపచేయాలి అని వాటి కోసం వారు బలిదానం చేసుకున్నారు. మనం ఏం చేస్తున్నాం? కారణం లేకుండానే మన యొక్క అహంకారాన్ని ప్రదర్శిస్తూ నేను గొప్ప, మేము గొప్ప అని చెప్పుకోవడానికి నిరంతరం ఇతరులని హింసిస్తూ, అవమానిస్తూ, చులకం చేస్తున్నాం. దాని ద్వారా మన మతాలకి గౌరవం కన్నా అగౌరవమే వస్తుంది. కనుక అన్ని మతాలు మంచిని బోధించాయి, అందరి దేవుళ్ళు మంచిని బోధించారు. ఆయా కాలానుగుణంగా ఒక దేవుడు శిష్ట సంరక్షణ, ధర్మ సంరక్షణ చేస్తూ దుష్ట శిక్షణ చేస్తాడు. ఇంకో కాలానికి అనుగుణంగా ఒక దేవుడు తానే బలైపోతాడు. ఇంకో కాలానికి అనుగుణంగా షిరిడి సాయిబాబా గారిలాగా మనుషుల్లో ఉన్న అజ్ఞానాన్ని రూపుమాపి జ్ఞానాన్ని ప్రసాదించి అందరినీ మంచి మార్గంలో నడిపే ప్రయత్నం చేస్తాడు. ఇది అర్థం చేసుకుంటే అసలు మతం ఎందుకండి బాబు? మనిషికి మతంతో ఏం సంబంధం? మతం నీ ఇండివిజువల్, నీ ఇంట్లో నీ దైవారాధనకు సంబంధించింది మతం. సమాజంలోకి వస్తే మానవత్వమే, మానవత్వాన్ని మించిన మతమేముంది? మంచి అన్నది మాల అయితే మాల నేనవుతానన్నాడు వీరేశలింగం పంతులు గారు. మంచి అనేది మాలవాడలో ఉంటే మాలవాడే మంచివాడు అని కనుక మీరు అనుకుంటే నేను మాలవాడిగానే ఉంటానన్నాడు. ఈ 21వ శతాబ్దంలో కులాలేంటో మతాలేంటో ఎక్కడికి పోతున్నామో తెలియదు. సాయిరాం.